బాపట్ల జిల్లా చీరాలలో తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో 200 రూపాయల పింఛన్ను 2000 రూపాయలు పెంచారు. సూపర్ 6 పథకాలు ప్రకటించారు. ఆ పథకాలలో 4000 రూపాయలు పింఛన్ ఇస్తామని ప్రకటించారు. చీరాల కుందేరు డ్రైన్ ఆక్రమణలకు గురైంది. ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కుందేరు ఆక్రమణలను తొలగించి ప్రభుత్వానికి అప్పచెప్తాం. నిలిచిపోయిన ఆటోనగర్ను మరలా పునరుద్ధరణ చేస్తాం. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పిస్తాం. చీరాలలో బీసీలలో బలమైన సామాజిక వర్గమైన చేనేతలకు మెరుగైన పథకాలందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంఎం కొండయ్య, పార్టీ రాష్ట్ర పరిశీలకులు నాతాని ఉమామహేశ్వరరావు, బీజేపీ నాయకులు మూవల వెంకటరమణ, జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ వస్తారు, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూ వస్తారు. ఆయన విషన్తో అంతా ఏంటంటే బేసికలీ భారతదేశంలోనే ఒక ప్రగతి బాట ఆంధ్రప్రదేశ్కి వేయాలని పనిచేస్తూ ఉంటారు. వాటిలో అందరికంటే ముఖ్యం ఏంటంటే అట్టడుగు వర్గాలు ఉన్న ప్రజలకి చేస్తేనే కానీ ఈ ఆశ ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే డ్రీమ్ ఉందో అది ఫుల్ఫిల్ కాదు. సో ఈ టెక్స్టైల్ పార్క్ పెట్టినప్పుడు మరి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ స్కిల్స్ రావాలి అంటే, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ తయారు చేయాలంటే దానికి కొత్త రీసెర్చ్ అండ్ డిజైన్ అవసరం ఉంటుంది, ట్రైనింగ్ సెంటర్స్ అవసరం ఉంటాయి, ఆ తర్వాత స్కిల్ అప్గ్రేడేషన్ అవసరం ఉంటాయి. ఇవన్నీ ప్రణాళిక వేసి అది చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అదేవిధంగా ఆ పార్క్ ఏదైతే తయారు చేస్తామో అక్కడ డైరెక్ట్గా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేటట్టు కూడా బయటికి వెళ్ళి అవసరమైతే అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ప్యారిస్ కావచ్చు, ఎక్కడెక్కడైనా సరే విజిట్ చేసి డెలిగేషన్స్ తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ కూడా తీసుకురావడానికి కృషి చేస్తాను. దీనివల్ల ఏమవుతుందంటే మన ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ప్రత్యక్ష ఉపాధి కానీ పరోక్ష ఉపాధి కానీ పెరుగుతుంది. ఇంతకుముందు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, హైటెక్ సిటీ కానివ్వండి, IT hub కానివ్వండి, హైదరాబాద్లో చేసిన వల్ల అక్కడ వచ్చిన ఉపాధి ఏంటంటే 5 లక్షల మంది ఇంజనీర్లకు ఉపాధి రావడమే కాకుండా 25 లక్షల మందికి మిగతా వాళ్ళు, చిన్న తరహా వాళ్ళు, వాళ్ళు ఆటో డ్రైవర్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్ కావచ్చు, చిన్న చిన్న క్యాంటీన్ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ధోబీ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, చిన్న చిన్న వాళ్ళకి 25 లక్షల మందికి అక్కడ ఉపాధి అవకాశాలు దొరికాయి. ఈ ఎకనామిక్ యాక్టివిటీ పెరిగితే ఇటువంటి అవకాశాలు ఇక్కడ కూడా వస్తాయి.
అదేవిధంగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కాబట్టి ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది కాబట్టి రాష్ట్రానికి కూడా జిఎస్టీ వస్తుంది. ఆ జిఎస్టీతోని మళ్ళీ పేద ప్రజల కోసం మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ దళిత సోదరుల కోసం వస్తే ముద్రా బ్యాంక్ లోన్స్ కానివ్వండి, విశ్వకర్మ స్కీమ్ కింద కానీ, స్వానిధి స్కీమ్ కింద కానీ చాలా స్కీములు ఉన్నాయి. అవన్నీ ఏమి ఎవరికి దొరకకుండా ఇప్పుడున్న ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఇది కూటమి, అక్కడ కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ రాబోతున్నాయి. ఈ కూటమిలో అటు అక్కడున్న అవకాశాలు ఏవైతే ఉన్నాయో మన దళిత సోదరులకు అన్ని ఒక రహదారి వేసి ఒక మంచి వచ్చేటట్టుగా సబ్సిడీస్ కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానివ్వండి, అటువంటి ఆపర్చునిటీస్ అవకాశాలు కలిగించాలని నా కోరిక. అదేవిధంగా మీరు చూస్తే మిత్రులారా, గతంలో టీడీపీ హయాంలో దళిత మిత్రుల కోసం 27 స్కీములు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం అవన్నీ రద్దు చేసేసి వాళ్ళకి ఏమి దొరకకుండా చేశారు. మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, టీడీపీ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆ 27 స్కీములు కాక బహుశా ఇంకా కొన్ని స్కీమ్స్ కూడా రావచ్చు. మనం ఈరోజు చీరాల అసెంబ్లీ నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల దృష్టితో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ఈ ప్రెస్ మీట్లో నాతో సహా చీరాల అసెంబ్లీ సెగ్మెంట్ అభ్యర్థి గారు ఎంఎం కొండయ్య గారు, చీరాల అసెంబ్లీ సెగ్మెంట్ కోఆర్డినేటర్ గారు, అబ్జర్వర్ గారు నాతాని ఉమామహేశ్వరరావు గారు, జనసేన పార్టీ మిత్రులు అనిల్ గారు, భారతీయ జనతా పార్టీ రమణ గారు, ఈ కూటమి తరఫున ఈరోజు మనం ప్రెస్ని అడ్రస్ చేస్తున్నాం. మిత్రులారా, ప్రజలు అనుకుంటున్న లాగానే ఇంకొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి లీడర్షిప్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం మరియు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవసరం చాలా ఉంది. ఎందుకుంది, ఎలా చేస్తారు, ఎన్నికైన తర్వాత ఏమేమి చేయాలని మాకు ఆకాంక్షలు ఉన్నాయి అని ఒకసారి మనం మాట్లాడుకునే అవసరం వచ్చింది. ఇప్పుడు ముఖ్యంగా మనం చూస్తే చీరాల నియోజకవర్గంలో చాలా చాలా పేద ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా బీసీ కమ్యూనిటీకి చెందిన పద్మశాలులు, దేవాంగులు, చేనేత కార్మికులు చాలా మిగతా చాలా ఉపకులాలు ఉన్నాయి.
వాళ్ళు చాలా కష్టపడి శ్రమిస్తూ ఉంటారు, కానీ కావలసినంత రిజల్ట్ రావట్లేదు, అంత ఆదాయం రావట్లేదు. సో వాల్యూ అడిషన్ అవసరం ఉంది. వాళ్ళకి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ స్కిల్ డెవలప్మెంట్ చేసే అవసరం ఉంది. ఆ తర్వాత విదేశీ ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఓవరాల్గా ఇక్కడున్న చేనేత కార్మికులందరికీ వాళ్ళ ఎకనామిక్ యాక్టివిటీ పెరగడము, వాళ్ళ వర్కింగ్ స్టైల్ పెరగడము, మోడర్న్ టెక్నాలజీ తీసుకురావడము, ఆ తర్వాత వాళ్ళ ఇన్కమ్ పెంచే అవసరం ఉంది. ఇవన్నీ చేయాలి అంటే ఇక్కడ మెగా టెక్స్టైల్ పార్క్ ఒకటి ఏర్పాటు చేసే అవసరం ఉంది. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఇది చాలా చాలా అవసరమని గుర్తిస్తూ దీనికోసం నేను కృషి చేయాలని నిర్ణయించుకున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆయన లీడర్షిప్లో, ఆయన విజన్తో ఇంతకుముందు కూడా మనం చూసాం, ఆయన చాలా అవసరం. ఎందుకంటే టెక్నాలజీ మారుతూ ఉంది, కొత్త అవకాశాలు వస్తూ ఉన్నాయి, ఉపాధి అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఎంఎస్ఎంఈ పెట్టచ్చు, micro and small medium enterprise పెట్టచ్చు. పెట్టాలి అంటే టెక్నాలజీ మారాలి, టెక్నాలజీ మారాలి అంటే టెక్నాలజీ చేపట్టుకోవాలి, టెక్నాలజీ చేపట్టుకోవాలంటే ట్రైనింగ్ తీసుకోవాలి, స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి. సో ప్రతి మండలంలో ఎమ్మెల్యే అభ్యర్థి గారు కొండయ్య గారు ఉన్నారు. నేను ఆయనతో మళ్ళీ కూర్చుని డిస్కస్ చేసి ప్రతి మండలంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టేటట్టు మేము ఇద్దరం కలిసి పనిచేస్తాం. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో దళిత మిత్రులకి, దళిత యువతి కొత్తగా టెక్నాలజీ వచ్చి, కొత్త ఐడియాస్ వచ్చి, క్రియేటివిటీ వచ్చి, ఇన్నోవేషన్ వచ్చి స్టార్టప్లు కూడా స్టార్ట్ చేసే అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాం. అదేవిధంగా యూత్కి, యువకులు వస్తే same skill development centre, MSME opportunities ఇచ్చే అవసరం చాలా చాలా ఉంది. ఇదే బేసికలీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రిన్సిపల్స్ కానివ్వండి, ఫిలాసఫీ కానివ్వండి, ఏమైతే ఉందో అది యువతని ఖాళీగా వదలకూడదు. యువతకి మంచి అవకాశాలు ఇస్తే వాళ్ళు స్టార్టప్లు పెడతారు, ఇండస్ట్రీ పెడతారు, ఫ్యాక్టరీ పెడతారు, ఎంఎస్ఎంఈ పెడతారు, మంచి మంచి నైపుణ్యత నేర్చుకుని మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు. ఈరోజు మీరే చూడొచ్చు, బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం చూస్తే IT రంగంలో అమెరికాలో ఎంతమంది ఉన్నారంటే ప్రతి పల్లెలో 10 మంది బయటకు వస్తారు.
అది ఎందుకు వచ్చిందంటే స్కిల్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి. వాళ్ళు అక్కడ పోవడం, డబ్బులు సంపాదించడం, మళ్ళీ వాపస్ మనకు పంపించడం, ఇక్కడ మన ఎకనామిక్ యాక్టివిటీ పంపించడం పెరగడం, ఆ ఎకనామిక్ యాక్టివిటీ పెరగడంతో మనకే ట్యాక్స్ రూపంలో మళ్ళీ మనకి ఆదాయం వస్తూ ఉంటుంది. ఇటువంటి యాక్టివిటీ మనం పెంచాలి. సూపర్ 6లో మీకు తెలిసిన విషయమే, టీడీపీ పార్టీ ఆల్రెడీ 3,000 రూపాయలు నిరుద్యోగ భృతిని అనౌన్స్ చేశారు. ఇది సూపర్ 6లో ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అదేవిధంగా మిత్రులారా, మన దగ్గర ఈపూరుపాలెంలో ఆటో నగర్ ఉంది. ఆ ఆటో నగర్లో మళ్ళీ స్టార్టప్ చేయాలి, మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి. కొత్తగా మొదలు పెడితే మంచి అవకాశాలు దొరుకుతాయి. అక్కడ ఎంఎస్ఎంఈని మనం ఎంకరేజ్ చేయాలి, ప్రమోట్ చేయాలి. అది తప్పనిసరిగా తూచా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా మనకి అన్నం పెట్టే రైతన్న గురించి మాట్లాడితే, రైతన్న పరిస్థితి ఇక్కడ మన సముద్రానికి చాలా దగ్గరగా ఉండడం, అక్కడ డ్రైన్స్ రావడం, ఆ తర్వాత కృష్ణా కెనాల్ ఉన్నా కూడా కొంచెం ఇబ్బంది కలగడం కొంతమంది రైతులకి, ఇవన్నీ మనం చూస్తాం.